హలో ఎవ్రీవన్, ఈ లోడ్లో చూస్తున్న buffaloes milk capacity 14 litres to అంటే 14 లీటర్ల నుంచి దగ్గర దగ్గర 19-20 లీటర్ వరకు మిల్క్ కెపాసిటీ చెప్తున్నారు. దీని ప్రైస్ 90,000 నుంచి 1,30,000 మధ్య చెప్తున్నారు. అయితే గుజరాత్ నుంచి గేదెలు కొనాలనుకునే వాళ్ళకైతే ఇది అప్డేట్. ఇప్పుడైతే గుజరాత్లో బఫెలోస్ యొక్క రేట్ చాలా తగ్గినాయి. ఎవరైతే గుజరాత్ నుంచి గేదెలు కొనాలనుకుంటున్నారో వాళ్ళకి మంచి టైం. గుజరాత్ నుంచి ఎవరైతే గేదెలు కొనాలనుకుంటున్నారో వాళ్ళు ఇప్పుడు గుజరాత్ వెళ్ళి గేదెలు కొనవచ్చు. ఇది మంచి టైం. ఎందుకంటే ఇంకా ఒక 15 to 20 days అయిన తర్వాత, అంటే దగ్గర దగ్గర దసరా ఎప్పుడైతే దసరా మనకు దగ్గర వస్తుందో అప్పుడు మహారాష్ట్ర వాళ్ళు ఇంకా గుంపుల గుంపులు వెళ్ళి అక్కడ బఫెలో కొనడం ఇంకా స్టార్ట్ చేస్తారు. ఇప్పుడైతే మార్కెట్లో కస్టమర్స్ ఎక్కువ చాలా తక్కువ ఉన్నారు. ఇదే మంచి టైం కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇప్పుడు వెళ్ళి కొంటే మంచిగా ఉంటుంది. మంచి క్వాలిటీ గేదెలు కూడా 1,30,000 1,40,000కు వస్తున్నాయి. అవే సమ్మర్లో ఒకవేళ కొంటే ఆ బర్రెలకు మనం దగ్గర దగ్గర 1,65,000 1,70,000 పెట్టాల్సి వస్తుంది. అలాంటి గేదెలు ఇప్పుడు 1,30,000 40,000కు 1,30,000 1,40,000కే వస్తున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి కొనుక్కోవచ్చు. ఈ వీడియోలో ఉన్న బఫెలోస్ అన్ని లాస్ట్ వరకు చూడండి. బఫెలో యొక్క క్వాలిటీ, వాటి రేట్ ఎట్లున్నాయి మీరు అబ్జర్వ్ చేసి మీకు ఒకవేళ అన్ని విధాలుగా మంచిగా అనిపిస్తే ఈ ముఖేష్ భాయ్ని మీరు కాంటాక్ట్ చేయండి. ముఖేష్ భాయ్ దగ్గర అయితే టాప్ క్వాలిటీ బర్రెలు లేవు, మీడియం క్వాలిటీ బర్రెలు దొరుకుతాయి. ఈ వీడియోలో మనం చూపిస్తున్నాం ఆల్రెడీ. ఇలాంటి గేదెలు అయితే ముఖేష్ భాయ్ దగ్గర దొరుకుతాయి. మరీ టాప్ క్వాలిటీ పర్ఫెక్ట్ ఉన్న బఫెలోస్ అయితే ఈ టైంలో కొంటే మంచిది. అలాంటి బఫెలోస్ అయితే మనం భావనగర్ వెళ్ళాలి. ఇది జూనాగఢ్ జంగల్కి సంబంధించిన బఫెలోస్, అవి అయితే గిట్లుంటాయి. భావనగర్ మనకు టాప్ క్వాలిటీ, ఇంకా అడ్డర్లో ఎలాంటి ఫ్యూచర్లో వాటి అడ్డర్లో ఎలాంటి ప్రాబ్లం రావద్దు, టాప్ క్వాలిటీ గేదెలు ఉండాలంటే అలాంటివి అయితే భావనగర్లోనే దొరుకుతాయి. ఎవరికి ఏ క్వాలిటీ కావాలంటే మీరు ఆ డిస్టిక్ వెళ్తే మీకు దొరుకుతాయి. టాప్ క్వాలిటీ కావాలంటే భావనగర్ వెళ్ళండి. మీడియం క్వాలిటీ మాకు ఏదో పాలిస్తే అనుకునే వాళ్ళైతే జూనాగఢ్ వెళ్తే బెటర్ ఉంటుంది. మీ ఇష్టం, ఎక్కడైనా వెళ్ళండి, కాకపోతే జాగ్రత్తగా కొనండి, అన్ని విధాలుగా చెక్ చేసుకోనండి, ఎవరిని గుడ్డిగా నమ్మకండి. మార్కెట్ అయితే చాలామంది ఫ్రాడ్ చేస్తున్నారు. మా యూట్యూబ్ దానికి ఒక రీజన్ యూట్యూబ్ కూడా. యూట్యూబ్లో ఎందుకంటే యూట్యూబ్లో చాలామంది డబ్బులు తీసుకొని ఏదో ప్రమోషన్ చేస్తున్నారు, అంతేగాని మరి మనం ప్రమోషన్ చేసి ఏజెంట్ మంచోడా చెడ్డోడా అన్న రివ్యూ అయితే ఎవరు తీసుకుంటలేరు. అట్లా కూడా రైతులకు చాలా చాలా వరకు మోసం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరి దగ్గర వెళ్ళినా జాగ్రత్తగా అన్ని విధాలు చెక్ చేసి కొనండి. రైట్.